యుద్ధం ఏదైనా ఏ కారణం చేతైనా జరిగిన దాని నష్టం యుద్ధం చేసే సైనికుల భార్యలకే జరుగుతుంది. ఈ కారణంగానే ధర్మం మరియు అధర్మం కారణంగా జరిగినటువంటి మహాభారత యుద్ధంలో లక్షల మంది సైనికులు పాల్గొన్నారు. అయితే ఈ మహాసంగ్రామంలో చాలా కొద్ది మంది వీరులు మాత్రమే ప్రాణాలతో మిగిలారు. మిగిలిన వారంతా తమ ప్రాణాలను అర్పించి వీర మృత్యువును పొందారు. అయితే మీలో ఎవరైనా మహాభారత యుద్ధం ముగిశాక ఈ మహాసంగ్రామంలో వీరమరణం పొందిన సైనికుల భార్యలు ఏమయ్యారు, వారి పరిస్థితి ఏమిటి అనే విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఇప్పుడు మనం మహాభారత సంగ్రామం ముగిశాక అందులో వీరమరణం పొందిన సైనికుల భార్యల పరిస్థితి ఏమైంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకునే కథ మహాభారత సంగ్రామం అయిపోయిన పదిహేను సంవత్సరాలది. పాండవుల తల్లి కుంతీదేవి, ధృతరాష్ట్రుడు మరియు గాంధారి తదితరులు సన్యాసం పుచ్చుకొని ఆశ్రమంలో తమ జీవనాన్ని గడుపుతున్నారు. అప్పుడే ఒకరోజు సహదేవుని మనసులో కుంతీదేవి దర్శనం చేసుకోవాలనే కోరిక కలిగింది. దానితో పంచపాండవులు అందరూ వనానికి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఇక పంచపాండవులు మరియు రాజ్యహస్తినాపురం ప్రజలతో కలిసి వనానికి ప్రయాణం మొదలుపెట్టారు. వీళ్లలో మహాభారత సంగ్రామంలో వీరమృత్యువును పొందిన సైనికుల భార్యలు కూడా ఉన్నారు. వీరంతా ప్రయాణం చేసి అలసిపోయాక సంధ్యా సమయంలో ధృతరాష్ట్రుని ఆశ్రమంలో సమీపంలోనే విశ్రాంతి తీసుకోవాలని ఆగారు. అప్పుడే పాండవులు పితామహ పాండవులను కలిసేందుకు ధృతరాష్ట్రుడు ఆశ్రమానికి వచ్చాడు. అయితే పాండవుల శోక సముద్రాన్ని చూసి తన తక్కువ బలంలో యుద్ధంలో మరణించిన వారి ఆత్మీయుల బాధను తీర్చాలని ఒకరోజు సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో విధువరాలిగా ఉన్నటువంటి సైనికుల భార్యలను గంగానదీ తీరానికి తీసుకువెళ్లి వేదవ్యాసుడు తన పోషశక్తితో మహాసంగ్రామంలో వీరగతి పొందిన సైనికులను, వీరులను గంగానది నీటితో మళ్లీ పునర్జీవులను చేస్తాడు. అప్పుడు అందరూ ఆ శోక సముద్రం నుండి బయటకు వచ్చి వారి వారి కొడుకులను, భర్తలను చూసి ఆనందించి వారి మంచి చెడులను తెలుసుకుంటారు. అయితే ఇక సైనికులు వెళ్లే సమయం ఆసన్నమైంది. దానితో ఆ సైనికులు అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ గంగానదిలోకి వెళ్ళి మాయమైపోతారు. అప్పుడు వేదవ్యాస మహర్షి మహాభారత సంగ్రామంలో వీరమరణం పొందిన సైనికుల భార్యలకు, తల్లులకు, చెల్లెళ్లతో ఇలా అంటాడు. మీలో ఎవరైతే మీ వాళ్లను వదిలి ఉండలేకపోతున్నారో, మీ జీవనం వారు లేకుండా గడవదు అని భావిస్తున్నారో వారు కూడా గంగానదిలోకి వెళ్ళండి. దానితో మీరు మీ భర్తలు లేదా కుమారులు ఉన్న లోకానికి వెళ్ళి వారితో పాటే సంతోషకరమైన జీవనాన్ని ఆహ్లాదకరంగా గడుపుతారు అని చెబుతాడు. దానితో సైనికుల భార్యల తల్లుళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు అందరూ వారి ఆత్మీయుల దగ్గరకు వెళ్లేందుకు ఒక్కొక్కరిగా ఆ గంగానదిలోకి వెళతారు.